To my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. TETకి సంబంధించి గత వీడియోస్లో 6th క్లాస్లో ఉన్నటువంటి కవులు, రచయితలు, ప్రక్రియలు అనే పాఠ్యాంశాలు మనము డిస్కస్ చేయడం జరిగింది. మరి ఈ వీడియోలో నెక్స్ట్ ఇవాళ 7th క్లాస్లో ఉన్నటువంటి ముఖ్యమైన కవులు, రచయితలు, వారి యొక్క నేపథ్యం పరిశీలిద్దాం. ఎందుకంటే ప్రతి ఎగ్జామ్లో మనకు 3 to 4 questions ఈ కవులు, రచయితలు అనే అంశాలకు సంబంధించి అడగడం అనేది జరుగుతుంది. ఇట్లా 6th నుంచి మనకి 10th class వరకు ఉన్నటువంటి ప్రతి కవిని మనం ఇక్కడ టచ్ చేయడం జరుగుతుంది. పేపర్ 1, పేపర్ 2 ఈ రెండింటిని ఉద్దేశించి ఈ ప్రిపరేషన్ అనేది మీరు చేసుకోండి. ఇక ఇలాంటి సమాచారం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. ఇవాళ మనము 7th class ఉన్నటువంటి 7th క్లాస్లో 7వ తరగతిలో ఉన్నటువంటి కవులు, రచయితలు, ప్రక్రియలు, ప్రశ్నలు ఏ విధంగా అడుగుతున్నారు TETలో, గత ప్రీవియస్ క్వశ్చన్స్ ఏ విధంగా ఉన్నాయి, అవన్నీ కూడా డిస్కస్ చేద్దాం. ఇక లేట్ చేయకుండా మనం చూస్తే 7th క్లాస్ని మనం నవవసంతం 2 అంటున్నాం. మీకు ముందే చెప్పినాను, ప్రతి తెలుగు పుస్తకానికి ఒక ప్రత్యేకమైన టైటిల్ పేరు ఇవ్వడం జరిగింది. 6th class నవవసంతం 1, ఇది నవవసంతం 2. ఇక్కడ కూడా ప్రశ్న అడగడానికి అవకాశం ఉందండి. ఇక దీంట్లో మనకి ఇక్కడ ఇండెక్స్ ఇచ్చాడు, మీరు చూడండి, విషయ సూచిక, ఇది కూడా ఇంపార్టెంట్. ఒకసారి ఫాస్ట్గా మనం ఈ టేబుల్ అయితే డిస్కస్ చేద్దాం. దీంట్లో మొదటి పాఠ్యాంశం వచ్చేసి మనకి చదువు అనే పాఠ్యాంశం ఉంటుంది. దీన్ని రాసింది కొరవి గోపరాజు. ప్రశ్న వస్తుందండి. దీంట్లో ఇతివృత్తం ఏంటంటే విద్య యొక్క ఆవశ్యకత. డైరెక్ట్ క్వశ్చన్ అడగొచ్చు. ఇది ఏ ప్రక్రియకు చెందింది అంటే కథాకావ్యం అనే ప్రక్రియకు చెందింది. ఇక రెండో పాఠ్యాంశం వచ్చేసి నాయనమ్మ అండి. దీంట్లో ఇతివృత్తం మనకు వృద్ధుల పట్ల ఎలాంటి వైఖరి అవలంబించాలి, కుటుంబ విలువల గురించి ఈ పాఠ్యాంశం మనకు బోధిస్తుంది. ఇది కూడా కథానిక ప్రక్రియలోనే ఉంది. ఇక మూడో పాఠ్యాంశం వచ్చేసి శతక సుధ. ఇందులో కొన్ని శతక కవులు రచించిన పద్యాలున్నాయి. ఇందులో శతకాలలో ఉండేది సాధారణంగా నైతిక విలువలు, మోరల్ వాల్యూస్ ఉంటాయి. ఇది శతకం అనే ప్రక్రియకు చెందింది. దీని గురించి ఆల్రెడీ గత వీడియోస్లో కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఇక నాలుగో పాఠ్యాంశం వచ్చేసి అమ్మ జ్ఞాపకాలు, టి కృష్ణమూర్తి యాదవ్. దీంట్లో ఉన్న సారాంశం మనకు మాతృ ప్రేమ అండి. ఇది వచన కవిత విభాగంలో ఉంది. ఇక పల్లె అందాలు, ఆచి వెంకటాచార్యులు. ఇందులో గ్రామ సౌందర్యాన్ని చిత్రించారు. ఇది కావ్య ప్రక్రియలో ఉంది. కావ్యం అంటే కూడా గత వీడియోస్లో 6th క్లాస్లో ఇచ్చాను. ఇది డైరెక్ట్గా క్వశ్చన్ అడిగిండండి, పల్లె అందాలు ఎవరు రచించారన్నారు గత TETలో పేపర్ 1లో. ప్రేరణ అనే పాఠ్యాంశం డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం రచించాడు. ఇందులో వ్యక్తిత్వ వికాసం, పర్సనాలిటీ డెవలప్మెంట్ గురించి ఉంది. ఇది ఆత్మకథ అండి. ఎవరైనా తన గురించి తానే రాసుకుంటే దాన్ని ఆటోబయోగ్రఫీ లేదా ఆత్మకథ అంటాం. ఇక శిల్పి అనే పాఠ్యాంశం మనకు గుర్రం జాషువా రచించినటువంటిది. కళా సౌందర్యం దీంట్లో మనం ప్రధానంగా గమనించవచ్చు. ఇది ఖండకావ్యం అండి, చాలా ఇంపార్టెంట్. మీకు పల్లా దుర్గయ్య దగ్గర నేను దీన్ని ప్రస్తావించడం జరిగింది. ఇక గ్రామాలలోని వేడుకలు, క్రీడా వినోదాలు, ఇక్కడ నుంచి ప్రశ్న వస్తుందండి. దేవులపల్లి రామానుజారావు. ఇందులో సాంస్కృతిక విలువల గురించిన ప్రస్తావన ఉంది. ఇది ఒక రేడియో ప్రసంగం.
ఇక ఏ కులం అనే పాఠ్యాంశాన్ని చెరబండరాజు రచించాడు. ఇందులో సామాజిక స్పృహ ఉంది. ఇది గేయం అనే ప్రక్రియకు చెందింది. ఆల్రెడీ మనం అభినందన దగ్గర గేయ ప్రక్రియ గురించి వివరించినాను. ఇక సీత ఇష్టాలు, ఇందులో బాలిక విద్య గురించి ఉంది. ఇది బుర్రకథ అండి. ఇది ఈ పాఠ్యాంశం. ఇక స్త్రీలు పొంగిన జీవగడ్డ, దీన్ని రాయప్రోలు సుబ్బారావు రచించాడు. దేశభక్తి దీంట్లో ప్రధానంగా ఉంటుంది. ఇది కూడా గేయం అండి. రాణి శంకరమ్మ, ఇది ఒక చారిత్రక వీరగాథ. ఇది కూడా గేయ కథ ప్రక్రియలోనే ఉంటుంది. ఇవి స్థూలంగా మనకున్నటువంటి పాఠ్యాంశాలు. ఇప్పుడు ఒక్కొక్క పాఠ్యాంశం గురించి మనం పరిచయం అయితే చేద్దాం. ఇక్కడ చదువు అనే పాఠ్యాంశం మొదటిది. కొరవి గోపరాజు Telangana కు చెందినటువంటి ప్రముఖ కవి అండి. సింహాసన ద్వాత్రింశిక అనే ఒక కథాకావ్యం రచిస్తాడు. చాలా ముఖ్యమైన స్టోరీస్ మనకు దీంట్లో ఉంటాయి. ఒక్కసారి చూద్దాం మనము. ఈ పాఠ్యాంశం నేపథ్యం పరిశీలించినట్టయితే ఉజ్జయిని రాజ్యానికి రాజు విక్రమార్కుడు. అతని తర్వాత కాలంలో భోజరాజు ఆ రాజ్యాన్ని పరిపాలిస్తాడు. భోజరాజు విక్రమార్కుని కథలు అనేకం వినేవాడు. ఆ కథల్లో కమలాకరుని కథ ఒకటి. అయితే కమలాకరునికి చదువు మీద ఎలాంటి ఆసక్తి లేదు. తన తండ్రి త్రివిక్రముడు చదువు గొప్పదనాన్ని తెలుపుతూ కొడుకును మందలిస్తాడు. ఆ మందలించిన విధానము, ఆ కమలాకరుడు మారిన పద్ధతి ఈ పాఠ్యాంశంలో ఉంది. చదువు యొక్క ఇంపార్టెన్స్ తెలియజేయడమే ఈ పాఠ్యాంశం యొక్క ఉద్దేశం. ఇక ప్రక్రియ గురించి చూస్తే ఈ కథాకావ్యము ఈ పాఠ్యాంశము కథాకావ్యం అనే ప్రక్రియకు చెందింది. మనం కథాకావ్యం అంటే ఏంటిది అంటాడు. వివిధ కథల సమాహార కావ్యం కథాకావ్యం. దీనిలో వస్తువు ప్రధానమండి. ఇది ఇంపార్టెంట్. ఇక్కడ కథాకావ్యంలో వస్తువు కంటెంట్ చాలా ఇంపార్టెంట్. రమణీయ కథల విధానం కలిగిన కావ్యమే కథాకావ్యం. ఇక్కడ ఎక్కడైనా ప్రశ్న రావచ్చండి. మనకు చాలా నీతిని, మోరల్ వాల్యూస్ వాటిని పెంపొందించే కథలే మనకు ఇందులో ఉంటాయి. కావ్యం అంటే ఇందాకనే చెప్పిన, అంతకుముందు కూడా చెప్పిన, కావ్యం అంటే వర్ణనతో కూడింది. ఇక్కడ కథాకావ్యం అంటే కథలతో కూడినటువంటి ఒక కావ్యం. ఇక కొరవి గోపరాజు రచించిన సింహాసన ద్వాత్రింశిక చతుర్థాశ్వాసంలో ఉన్నటువంటి కథ ఇది. భోజరాజుకు 9వ సాలభంజిక ఈ కథను చెప్పింది. ఇక్కడ కాన్సన్ట్రేషన్ చేయండి కొంచెం. డిఎస్సికి ముఖ్యంగా పండిట్ ప్రిపేర్ అయ్యే వాళ్ళైతే ఖచ్చితంగా ఇలా చూడాలి. కొరవి గోపరాజు రచించిన సింహాసన ద్వాత్రింశిక చాలా ముఖ్యమైన కథాకావ్యం అండి. మీకు ఆ కాలం నాటి ఆచార వ్యవహారాలు అన్నీ కూడా దీంట్లో మనకు కనిపిస్తాయి. ఇక కొరవి గోపరాజు పరిచయం చూస్తే మనకి కొరవి గోపరాజు నిజామాబాద్ జిల్లా భీమ్గల్ ప్రాంతం పల్లికొండ సంస్థానాధీశుడు మహారాజు రాణా మల్లన ఆస్థాన పండితుడు. ఇక్కడ ఫోకస్ చేయండి, ప్రశ్న అడగడానికి అవకాశాలు ఉంటాయి. ఎవరి ఆస్థానంలో ఉన్నాడు అని చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఆ సాహిత్యంతో పాటు రాజనీతి, ఛందస్సు, యోగం, జ్యోతిష్యం మొదలైన శాస్త్రాలలో ప్రవీణుడు. అందుకే మీకు సింహాసన ద్వాత్రింశికలో అనేకమైన విషయాలు ఉంటాయి. రాజనీతి గురించి కానివ్వండి, జ్యోతిష్యం గురించి కానివ్వండి, చాలా విషయాలు అందులో ప్రస్తావిస్తాడు. ఎందుకంటే ఆయనకున్న పరిజ్ఞానం మనకు అందులో కనిపిస్తుంది. ఇది మనకి కొరవి గోపరాజు 15వ శతాబ్దానికి చెందినటువంటి ప్రముఖ, తెలంగాణకు చెందిన ప్రముఖ కవి అండి. ఇక నెక్స్ట్ పాఠ్యాంశం వచ్చేస్తే మనకి నాయనమ్మ అనే పాఠ్యాంశం ఉంది. ఇందాక నేను చెప్పిన కుటుంబ విలువలు, వృద్ధుల పట్ల అనుసరించాల్సిన వైఖరి గురించి ఈ పాఠ్యాంశం ఉంటుంది. ఇక్కడ ప్రక్రియ ఇంపార్టెంట్ అండి. ఈ పాఠం కథానిక అనే ప్రక్రియకు చెందింది. ఇది ఇంపార్టెంట్. ఇక్కడ కథానిక లక్షణాలు అడుగుతాడు. క్లుప్తత అంటే చిన్నగా ఉండాలి, తక్కువ ఉండాలి. సరళత సింపుల్గా ఉండాలి కథానిక అంటే. పాత్రలకు తగిన సంభాషణలు ఉండాలి. ఆకట్టుకునే కథనం చెప్పడం కూడా ఆకట్టుకునే విధంగా ఉండాలి. అలా ఉంటే దానిని కథానిక అంటారు. వెరీ ఇంపార్టెంట్ అండి. షార్ట్ స్టోరీ అంటున్నాం కథానికను. కథ, కథానికను దాదాపుగా మనం ఆధునిక కాలంలో పర్యాయ పదాలుగానే వాడుతున్నాం. ఇక ఈ నాయనమ్మ అనే పాఠంలో మానవతా విలువలు ఉన్నాయి. ఇక్కడ ఏమైనా ప్రశ్న వస్తే రావచ్చు, ఇది గుర్తుంచుకోండి. ఈ పదం మీద ఫోకస్ చేయండి, ప్రక్రియ మీద ఫోకస్ చేయండి, పదం మీద ఫోకస్ చేయండి. రైట్. ఇక్కడ కవి, రచయిత మనకు ఎవరి గురించిన ప్రస్తావన లేదండి. నెక్స్ట్ శతక సుధ అనే మూడవ పాఠ్యాంశంలోకి వెళ్తున్నాం. ఇక్కడ శతక సుధ అంటే, శతకం అంటే చెప్పిన మీకు 100 పైచిలుకు పద్యాల రచనను శతకం అంటారు. శతకంలో మకుట నియమం ఉంటుంది. మకుటం అంటే కన్ఫ్యూజ్ కాకండి, ప్రతి పద్యం చివర ఏదైనా ఒక పదం కానీ పాదం కానీ పునరావృతం అవుతూ ఉంటుంది. ఉదాహరణకి మీరు వేమన శతకం తీసుకుంటే విశ్వధాభిరామ వినురవేమ అనేది ప్రతిసారి పునరావృతం అవుతుంది. దీనిని మనం మకుటం అంటాం. సుమతి శతకం తీసుకుంటే సుమతి అనే పదం మీకు ప్రతిసారి పునరావృతం అవుతుంది. దీనిని మనం మకుటం అంటాం. కాబట్టి శతకం అంటే 100 పైచిలుకు పద్యాలు ఉండి మకుట నియమం కలిగి ఉంటే దాన్ని శతకం అంటాము. శతకాలు నైతిక విలువలను పెంపొందింపజేస్తాయి. ఇక్కడ కొంతమంది కవులు రచించిన పద్యాలున్నాయి. ఇక్కడ ప్రక్రియ గురించి కూడా వివరించాడు. ఇక్కడ చూడండి, నేను ఏది చెప్పినా అదే ఉంది మీకు. శతకం 100కి పైగా పద్యాలలో ఉంటుంది, పద్యాలతో ఉంటుంది. సాధారణంగా శతక పద్యాలలో మకుటం ఉంటుంది, చెప్పిన కదా. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ మీకు తెలియంది, ఇవి ముక్తకాలు. ఇక్కడ పాయింట్ అండి. అంటే శతక పద్యాలన్నీ కూడా ఎట్లుంటాయంటే ఒక పద్యానికి మరొక పద్యానికి సంబంధం ఉండదు. ఈ పద్యంలో ఒక అర్థం ఉంటే ఇంకో పద్యంలో ఇంకో అర్థం ఉంటుంది. అంటే ఒక కనెక్టివిటీ అనేది ఉండదన్నట్టు. ఇట్లా ఏ పద్యానికి ఆ పద్యం విడివిడి అర్థాలను ఇస్తున్నట్టయితే వాటిని ముక్తకాలు అంటారు.
మీరు శతక పద్యాలు అంటే వేమన శతకం తీసుకుంటే చూడండి, ఒక్కొక్క పద్యంలో ఒక్కొక్క అంశం ఉంటుంది. మొదటి పద్యానికి రెండో పదానికి లింక్, పద్యానికి లింక్ అనేది ఉండదండి. అలా శతకం యొక్క లక్షణాలలో ముక్తక లక్షణం కూడా ఒకటి. మీకు ప్రశ్న అడగొచ్చు, ఈ క్రింది వానిలో శతక లక్షణం కానిదేది అని అడగొచ్చు. శతక లక్షణాలు ఏంటి మనకు? సంఖ్యా నియమాన్ని కలిగి ఉండడం, మకుట నియమం ఉండడం, ముక్తక లక్షణాన్ని కలిగి ఉండడం. ఏ పద్యానికి అదే స్వతంత్ర భావంతో ఉంటే దాన్ని ముక్తక లక్షణం అంటాం. ఎందుకంటే మీకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇక్కడ నేను ఎక్కువ టైం అయితే నేను ఇక్కడ కేటాయించడం అనేది జరిగింది. ఇక ఈ పాఠ్యాంశంలో మనకు ఉన్నటువంటి శతక పద్యాలు చూస్తే సుమతి శతకం నుంచి తీసుకున్నారు. 6th క్లాస్లో కూడా పరిచయం చేసుకున్నాం. బద్దెన రచించిండండి. మనకు ఇది కంద పద్యాలలో ఉంటుంది. ఇక్కడ ఫోకస్ చేయండి, ఇక్కడ ప్రశ్న వస్తుంది. సుమతి శతకం ఏ పద్యాలలో ఉంది, ఏ ఛందస్సులో ఉంది అంటాడు. కందం అండి. మనకు పద్యాలలో రకాలు ఉన్నాయి కదా, వృత్త పద్యాలని, జాతి పద్యాలని, ఉపజాతులని. జాతి పద్యాలలో మీకు కందం, ద్విపద ఇవన్నీ ఉంటాయి. దాంట్లో మీకు కంద పద్యాలలో ఈ సుమతి శతకం రాయబడి ఉంది. దీన్ని రాసింది బద్దెన అండి. వేములవాడ చాళుక్యరాజు భద్రభూపాలుణ్ణే బద్దెన అని అంటున్నారని చరిత్రకారుల అభిప్రాయం. ఈయన రచన మనకు నీతి శాస్త్ర ముక్తావళి, వెరీ ఇంపార్టెంట్ ఏరియా ఇది. ఇక్కడ మీరు కంపల్సరీ ఒక బిట్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక దాశరథి శతకం ఆల్రెడీ ప్రీవియస్ క్వశ్చన్ అండి. మీకు 2025 జనవరి TETలో రామదాసుగా పేరు పొందిన కంచెర్ల గోపన్న దాశరథి కరుణాపయోనిధి అనే మకుటంతో చూడండి, ప్రతి పద్యం చివరిది రిపీట్ అవుతుంది, దీన్నే మకుటం అంటాం. శతకాన్ని రాసి ఎవరికి అంకితం ఇచ్చిండు? భద్రాచల శ్రీరామచంద్రునికి అంకితం ఇచ్చాడు. ఇక దాశరథి శతకం రాసిన కంచెర్ల గోపన్న ఖమ్మం జిల్లా నేలకొండపల్లికి చెందినవారు. ఇది చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ, వెరీ ఇంపార్టెంట్ ప్రీవియస్ క్వశ్చన్ కూడా మనకి ఇక్కడ ఉంది, గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు నరసింహ శతకం, దీన్ని నృకేసరి శతకం అని కూడా అంటాం. కాకుత్సం శేషప్ప కవి దీన్ని రచించాడు. ఇది ప్రీవియస్ క్వశ్చన్ కూడా ఉంది. జగిత్యాల జిల్లా ధర్మపురి అండి. ధర్మపురి నరసింహునికి తన జీవితాన్ని అంకితమిచ్చిన సత్కవి. నరహరి శతకం, ధర్మపురి రామాయణం ఈయన రచనలు. ఇక్కడ ఫోకస్ చేయండి. శేషప్ప కవి యొక్క ఇతర రచనలు చూస్తే మనకు నరహరి శతకం, ధర్మపురి రామాయణం ఈయన రచనలు. ఈయన రచనలు జన వ్యవహార నుడికారాలు, పదబంధాలు, లోకోక్తులు ఇవన్నీ కూడా ఈయన రచనలలో మనం గమనించవచ్చు. ఇక్కడ ఏమైనా ప్రశ్న అడిగితే ఇక్కడ అడగొచ్చండి, ఈ క్రింది వారిలో ఎవరి రచనలో జన వ్యవహార నుడికారాలు, పదబంధాలు, లోకోక్తులు ఉంటాయి అని అడగొచ్చండి. మరి నరసింహ శతకంలో ఇవన్నీ మనకు కనిపిస్తాయి. చాలా ముఖ్యమైన పద్యాలు ఉంటాయి నరసింహ శతకంలో. జీవిత విలువలను తెలియజేసేటివి, లౌకిక విషయాలు తెలియజేసే అనేక పద్యాలు మనకి ఇక్కడ కనిపిస్తాయి, లోకోక్తులు ఇవన్నీ కూడా. ఇక వేమన శతకం చాలా చాలా ముఖ్యమైనటువంటి శతకం అండి వేమన శతకం. వేమన పద్యం రాని వాళ్ళు ఉండరు. మరి కడప జిల్లాకు చెందిన వారు వేమన, ఇది గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్.
ఈయన పద్యాలలో నీతి, లోకజ్ఞానం, మానవతా విలువలు అనేవి ప్రధానంగా ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు ఆట వెలది పద్యాలలో ఉంటాయండి. వేమన పద్యాలన్నీ కూడా ఆట వెలది ఛందస్సులో ఉంటాయి. తేలికైన ఉపమానాలతో పద్యాలు రచించడం ఈయన ప్రత్యేకత. ఇక్కడ క్వశ్చన్ రావచ్చు, ఉపమానం అంటే ఏంటిది? మనం ఏదైనా ఒక వస్తువును పోల్చడానికి దేనినైతే ఉపయోగిస్తామో దానిని ఉపమానం అంటారు. అలాంటి మనకు ప్రతి పద్యంలో కనిపిస్తాయి. ప్రతి పద్యంలో మీకు కంపారిజన్ ఉంటుంది అన్నట్టు. సో 17వ శతాబ్దానికి చెందిన వేమన రచించిన పద్యాలు చాలా ముఖ్యమైన శతక పద్యాలు. ఇక నగ్న సత్యాలు శతకం, ఇది రావికంటి రామయ్య గుప్తా రచించాడండి. ఇలాంటి రిమోట్ క్వశ్చన్స్ మీద అంటే అందరు అనుకుంటారు వేమన శతకం, సుమ శతకం అడుగుతారని, కానీ ఒక్కొక్కసారి ఇలాంటి ఎవరికి తెలియని అడుగుతారు. నగ్న సత్యాలు శతకం రాసింది రావికంటి రామయ్య గుప్తా అండి. ఈయన బిరుదు కవిరత్న, ఇది గుర్తుంచుకోండి, ఇక్కడ ఇంపార్టెంట్. పెద్దపల్లి జిల్లా. ఈయన రచించిన మిగతా శతకాలు గౌతమేశ్వర శతకం, గీతామృతం, వరద గోదావరి ఈయన యొక్క రచనలు. వరకవి, ఇక్కడ ప్రశ్న అడిగిందండి, ఇది ప్రశ్న వచ్చింది. మంత్రకూట వేమనగా ప్రసిద్ధుడు. చూడండి, ఇవన్నీ ఇంపార్టెంట్, ఇవన్నిటి మీద ఫోకస్ చేయండి. బిరుదు కవిరత్న, Telangana. గౌతమేశ్వర శతకం, గీతామృతం, వరద గోదావరి ఇవి రచనలు. ఇక ఈయన రచనలు వరకవిగా, మంత్రకూట వేమనగా ప్రసిద్ధుడు. నోట్ చేసి పెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. ఇక్కడ క్వశ్చన్ వచ్చింది TET లో, మీరు చాలా అంటే ఫోకస్ చేయాలి. నెక్స్ట్ శ్రీ శ్రీనివాస బొమ్మల శతకం, డాక్టర్ ఆడెపు చంద్రమౌళి అండి, వరంగల్ జిల్లా. మీకు కవి శశాంక అనే బిరుదు ఉంది, ఇక్కడ ఫోకస్ చేయండి, ఇది ఇంపార్టెంట్. ఇక్కడ ఆడెపు చంద్రమౌళి యొక్క బిరుదు కవి శశాంక. ఈయన రాసిన పద్యాలు కూడా ఇందులో ఉన్నాయి మనకు. వేములవాడ రాజరాజేశ్వర శతకం, రామాయణ రమణీయం, ఇది పద్యకావ్యం అండి. ఇక్కడ అడుగుతాడు ప్రశ్న, ఆడెపు చంద్రమౌళి రచించిన రామాయణ రమణీయం ఏ ప్రక్రియలో ఉంది అంటాడు. ఇది పద్యకావ్యం అండి. సరళమైన భాషలో అందరికీ అర్థమయ్యే శైలిలో పద్యాలు రాయడం వీరి ప్రత్యేకత. బిరుదు ప్రత్యేకంగా ఉంది, మీరు చూడండి, కవి శశాంక అనే బిరుదు ఉందండి. వేములవాడ రాజరాజేశ్వర శతకం రాసింది ఎవరు అంటారు, ఆడెపు చంద్రమౌళి, ఇది గుర్తుంచుకోండి. క్వశ్చన్ నెంబర్ 8, శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహ శతకం. ఇందాక చూసింది నరసింహ శతకం, కన్ఫ్యూజ్ కాకండి, ఈ టైటిల్ వేరేగా ఉంది. శ్రీ దూపాటి సంపత్ కుమారాచార్య, ఇది గుర్తుంచుకోండి, వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ మకుటం చూస్తే మీరు యాదగిరి వాస నృసింహ రమా విభో ప్రభో అనే మకుటంతో చక్కని పద్యాలు రాశాడు. ఇక్కడ క్వశ్చన్ రావచ్చండి, ఇంపార్టెంట్. ఏ మకుటం ఉంది దీంట్లో అంటాడు. మకుటం అంటే ఆల్రెడీ చెప్పిన మీకు, రైట్. నెక్స్ట్ వన్, ఒక దీంతో మనకు ఇంక ఇంతకంటే మించి లేవండి ఈ 7th class శతకాలలో. ఇది నేను ఈరోజు మీకు ఇచ్చినటువంటి ముఖ్యమైన టాపిక్. మరొక వీడియోలో మిగతా కవులను మనం డిస్కస్ చేద్దాం. Thank you for watching. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయడం మర్చిపోకండి.